సింగిల్.
ఈరోజు నర్సింగ్ నాయక్, వడిత్యాల నర్సింగ్ నాయక్, రూపా నాయక్ తాండా, వజ్రకరూరు మండల్, అనంతపూర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఆయన చిన్నప్పటి నుంచి చాలా అవస్థపడ్డాడు. మంచి పద్ధతితోనూ మంచి పద్ధతితో మెలిగాడు. ఆయన ఇద్దరు తమ్ముళ్ళు బాగా చదివించి, ఇద్దరు తమ్ముళ్ళు ఉద్యోగం వచ్చిన తర్వాత అతనికి కూడా ఉద్యోగం వచ్చే అవకాశం కలిగింది. అందులో ఆయన ఈ వయసులో అవార్డు తీసుకుని చాలా ఆనందిస్తున్నాం. ఆ అవార్డు కూడా మన గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రులు శ్రీ పయ్యావుల కేశవ్ గారి ద్వారా, మరి జిల్లా కలెక్టర్ ద్వారా వేసినందుకు చాలా ఆనందపడి సంతోషిస్తున్నాం. వారికి కూడా ఒక గిరిజన గుర్తించిన వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.